ఈ ఇల్లు దేవదాసి వంశస్థురాలైన జానకమ్మది. ఈమె భర్త ఉన్నాడో లేడో తెలియదు కాని నిండు ముత్తైదువులా ఉంటుంది. ఒంటరిది కావడం వల్ల తోడు కోసం 4 సంగీత కళాకారుల కుటుంబాలకు తక్కువ అద్దెకి తన ఇంట్లో స్థానం ఇచ్చి సొంత మనుషుల్లా చూసుకుంటుంది. అయితే బ్రహ్మచారుల్ని తన ఇంటి గడప కూడా తొక్కనివ్వదు ఈ జానకమ్మ. ఎందుకో తెలుసా? తన ఏకైక కూతుర్ని పాటలు పాడే ఓ కుర్రవాడు తన ఇంట్లో అద్దెకుంటూ ప్రేమ దోమ అంటూ మోసం చేసి పారిపోయాడు. దాంతో అమ్మాయి పాపం ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి బ్రహ్మచారులంటే ఆమెకి కోపం, కసి. ఈ విషయంలో ఆమె ఎంత జాగ్రత్తగా ఉన్నా ఓ బ్రహ్మచారి పెళ్ళయిందని చెప్పి ఆమె ఇంట్లో స్థానం సంపాదించాడు. ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నారు? అతనే ఈ బాలసుబ్రహ్మణ్యం. ముద్దుగా అందరూ బాలు అని పిలుస్తూ ఉంటారు. స్టేజీ పార్టీలలో పాటలు పాడుతూ బతుకుబండి లాగిస్తూ ఉంటాడు. మంచితనంతో జానకమ్మను ఆకట్టుకుని తాను తల్లిలా భావిస్తాడు. పెళ్ళాన్ని ఎప్పుడు తీసుకొస్తావని జానకమ్మ అడిగితే ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి దాటవేస్తూ ఉంటాడు. ప్రతిరోజు అందరూ కలిసి సరదాగా కచేరీ చేసుకుంటూ ఉంటారు. బాలు ఆలపిస్తుంటే హార్మోనియం వాయించే రాజుగారి కూతురు రమ్య డాన్స్ చేస్తూ ఉంటుంది. బాలుని ఆట పట్టిస్తూ ఉంటుంది.
ఆపండి. శాస్త్రీయ నాట్యానికే నిలయమైన ఈ లోగిల్లో శంకరాభరణాన్ని ఇంటికి పేరుగా పెట్టుకున్న ఈ జానకమ్మ ఇంట్లో ఇంత చెత్త డాన్సులా?
శంకరా నాద శరీరా పరా పర పర.
ఆపండి ఆపండి, ఎందుకంత రెచ్చిపోతున్నారు?
అత్తయ్య, అసలు దీనికంతటికి కారణం ఈ బాలుయే. ఎప్పుడూ శాస్త్రీయ నృత్యమేనా, అప్పుడప్పుడు సెక్స్ డాన్సులు కూడా చెయ్యాలి అని చెప్పాడు బాలు.
ఏం బాలు, నీకేమైనా పైచం ఎక్కిందా? ఇలాంటి ఇంట్లో కుప్పిగింతలు వేస్తున్నావు.
నేను అదే చెప్పాను అత్తయ్య, ఇవన్నీ అస్సలు అత్తయ్యకి నచ్చవనే చెప్పాను. అత్తయ్యకి నచ్చకపోతే మనకేమిటి అంటూ, పైగా నేను ఏఆర్ రెహమాన్కి చోటాబాయినని, ఇళయరాజాకి పెద్ద తమ్ముడని అన్నాడు. ఇంకా నన్నేమో సిల్క్ స్మిత అన్నాడు.
సిల్క్ స్మిత చనిపోయి చాన్నాళ్ళయింది.
అబ్బబ్బబ్బా, నాకు తెలిసి ఆపండి అయ్యా. ఇదిగో చూడండి, ఇంకోసారి ఇలా జరిగిందంటే మర్యాద ఉండదంతే.
మధ్యలో వాయించినట్టు వాయించేస్తాను.
ముందు నీ వీపు వాయిస్తాను, అందరు జాగ్రత్తగా ఉండండి.
అంత జాగ్రత్తగా ఉండండి. డీటెయిల్స్ ఎఫెక్ట్ ఇచ్చా.
ఆ ఎఫెక్ట్ ఎందుకు, నువ్వు ఉన్నావుగా ఎఫెక్ట్ కి.
నన్ను ఇలా ఇరికిస్తావా? నిన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా నొక్కాలో నాకు తెలుసు, చూసుకో.
నువ్వెప్పుడు ఎక్కడ ఎలా నొక్కినా నేను రెడీ. ఎందుకంటే నేను నీకు కాబోయే చిన్న సెటప్ కదా బాలు.
బాలు, ఆ నొక్కులన్నీ నాకు చూపించవా?
ఏంటి
బాలు బాలు, నాకు చూపిస్తావా?
బాలు దగ్గర వయ్యారాలు వలకబోస్తున్న తమ భార్యల్ని ఏమీ అనలేక త్వరగా పెళ్లాన్ని తెచ్చుకోమని బాలుతో వాళ్ళందరూ గొడవ పడుతూ ఉంటారు. బాలు వాళ్ళకి జవాబు కూడా చెప్పడు. వాళ్ళందరూ కోపంతో జానకమ్మ దగ్గరికెళ్ళి, బాలు పెళ్లాన్ని తెచ్చుకుంటేనే ఇక్కడ ఉంచాలి, లేదా వెళ్ళగొట్టాలి, అలా కాకపోతే మేమందరం ఇక్కడ నుండి ఖాళీ చేసి పోతాం అని గొడవ పెట్టుకుంటారు.
బాలు బాలు,
ఏమిటి అందరూ ఒకేసారి వచ్చేసారు?
నీ పెళ్ళాం ఎప్పుడొస్తుందయ్యా?
అది
నువ్వు కొత్త కథ చెప్పొద్దు.
రోజు నీ ఇలాగే ఒక కొత్త కథ చెప్తున్నావు. ఇక మీదట నీ కథ వినడానికి మేము తయారుగా లేము. ఇంకా 2 రోజుల్లో నీ భార్య ఇక్కడికి వచ్చి
తీరాల్సిందే.
పెళ్ళం ఉంటే తేవడానికి. అంటే నా పెళ్ళం మా ఇంట్లో లేదు, వాళ్ళ అమ్మగారింట్లో ఉంది. అమ్మగారంటే సొంత అమ్మగారు కాదు, వేలు విడిచిన పిన్నమ్మగారు. పిన్నమ్మగారంటే సొంత పిన్నమ్మగారు కాదు.
మళ్ళీ కొత్త కథ చెప్తున్నాడు అత్తయ్య.
ఇదిగో మధ్యలో నీ క్యారెక్టర్ ఎంట్రీ లేదు.
పిన్ని గారు, ఈ మాయలు మరాఠీ మాటలు మీరు నమ్మకండి.
మాకు కావాల్సింది ఒకటే మాట, నీ పెళ్ళం ఎప్పుడొస్తుంది? ఎప్పుడొస్తుంది?
తొందరలోనే.
తొందరలోనే అంటే మాకు కుదరదు. 2 రోజుల్లో నీ పెళ్ళం ఈ ఇంట్లో అడుగు పెట్టాలి.
లేదా నీ సామాన్లు బయటేసి నీ ఇంటికి తాళం వేస్తాం.
ఆపు ఆపు, ఈ డైలాగ్ నాది, నువ్వు చెప్తావేంటి? ఇదిగో బాలు, 2 రోజుల్లో నీ పెళ్ళం ఇక్కడికి రావాలి, లేకపోతే రూమ్ ఖాళీ చెయ్యాలి. ఏది ఈజీ అంటావు?
అది కాదు పిన్ని.
ఏది కాదు? ఈ జానకేమో ఒక్కసారి చెప్పిందంటే 100 సార్లు చెప్పినట్టు మా ఇంటి.
మన పిన్ని గారు ఆ రజనీకాంత్
కాదు, మగరమ ప్రభ.
బాలు, అక్కొచ్చేదాకా నన్ను ఉంచుకుంటే అన్ని చేసి పెడతా, అన్ని చూసి పెడతా.
ఏమిటి నువ్వు చేసేది చూసేది? నా ఇంగోలా.
ఇంగోలా అంటే నన్నంత మాట అంటావా? లంగోలా.
లంగోలా? అదేంటి లంగోలా?
అర్థం కాలేదా? చెవిటి పాడే చెప్తా.
చెట్టంత అందగాన్ని పట్టుకుని అంత మాట అంటావా? చెంగోలా.
అప్సరస్ లాంటి ఆడపిల్లని పట్టుకుని అంత మాట అంటావా? రమ్య, ఇంకా నువ్వు బతకడం వేస్ట్. ఎప్పుడు చస్తావు చెప్పు, డేట్ రాసుకుంటా.
ఆ మాటలో అంత అర్థం ఉందా? నిన్ను నిన్ను చంపేస్తా.
గురుగారు, ఇంగోలా అంటే ఏమిటండి? లంగోలాకి చెంగోలాకి కనెక్ట్ చేయండి సార్.
అర్జెంట్ గా దాని అర్థం ఇప్పుడే చెప్పేలా ఆలోచించుకో. ఎప్పటికీ నీకు తట్టలేదనుకో, రేపు పొద్దున తెల్లారుజాము చెబుతా.
శంకరాభరణం జానకమ్మ గారి ఇల్లు ఎక్కడండి?
ఏమమ్మా, నేనేమన్నా చెవులో ఆకులు పెట్టుకుని వాళ్ళ కనపడుతున్నానా? సంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు సరాసరి ఆమె ఇంటికే వచ్చి ఆమె ఇల్లు ఎక్కడని అడుగుతావా? ఇంతకీ ఎవరమ్మా నువ్వు?
బాలసుబ్రహ్మణ్యం భార్యనండి.
అంత పెద్ద గాయకుడు సరస్వతీ పుత్రుడు అయిన బాలసుబ్రహ్మణ్యం గారి భార్య అయి ఉండి అది ఇలా రావడం. అవును, బాలసుబ్రహ్మణ్యం అంటే ఓహో, ఈ ఇంట్లో అద్దెకుంటున్నాడే బాలసుబ్రహ్మణ్యం. తేరగా తిని ఊరికే పాటలు అవి పాడుతూ ఉంటాడు. ఆ బాలు భార్యవా?
అవునండి.
ఓ జానకంపిని, బాలు పెళ్ళ వచ్చింది.
తెరతీయగరాదా తిరుపతి వెంకటరమణి.
కొంచెం ముసుగుతి.
నాకింకా పెళ్ళే కాలేదు, పెళ్ళం ఎక్కడి నుంచి వచ్చిందబ్బా? ముసుగు సంగతి తేలుస్తా.
అబ్బా, అంత సిగ్గెందుకమ్మా? నీ పెళ్ళాన్ని కొంచెం ముసుగు తీయమనవయ్యా. అమ్మ దొంగ, భలే బొంత కొట్టించావా?
ఏమండి మన అమ్మాయి అండి?
ఏరా, బాబాయ్ గారు అమ్మాయిని పట్టుకుని బాలు పెళ్ళా ఉంటావా?
ఆపు.
ఏయ్, ఎందుకు అతను కొడుతున్నారు? ఇందులో అతను తప్పే ఉంది.
బాబు, ఆ అమ్మాయి చెప్పింది.
నీకు దండం పెడుతుందిరా, నువ్వు నవ్వద్దురా. నీకు ద్రోహం చేసినాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏంట్రా జాలీగా ఉన్నారు?
వామ్మో వద్దురో నాయనాలో. అరే ఇవాళ మన సూర్యగాడికి ఫుల్ ఫుడ్ దొరికిందిరా.
ఏయ్, ఇదేం జోక్ కాదురా.
ఓ సారీ, మాకు తెలుసులే. ఆగు ఆగు, ఈ అమ్మాయి దగ్గర నీ పప్పులేం ఉడకవు.
ఈ సూర్య ప్లాన్ వేస్తే ఎలాంటిదైనా పడిపోవాల్సిందే. నాన్న చంటి, నువ్వు వెళ్ళి డాష్ కొట్రా.
అన్నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, డాష్ కొట్టమని చెప్పింది మా బాసు.
అబ్బా,
ఎవడండి బాసు?
వాడొక్కడున్నాడు, అడి గీలే గిరిగిలే.
పదండి బాస్ దగ్గరికి. నువ్వేనా వీడి బాసు?
కాదమ్మా వీడు.
How
నేను కాదు వీడు. ఆపండి. ఆగు, ఈ బుక్స్ తీసుకో. అమ్మాయిలంటే మీకు అంత పిచ్చారా? వెళ్ళండి వెళ్ళండి రా.
thank you very much.
Please
Okay.
1 అవర్లో వస్తాను, ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే వెయిట్ చేయండి. ఓకే?
అది సరే కానీ ఈ 5 నిమిషాల్లో ఆ అమ్మాయి ఊరు, ఆ అమ్మాయి పేరు, వాళ్ళ నాన్న పేరు, ఇవన్నీ ఎలా తెలుసుకున్నావురా?
మీకు బుద్ధులు పడేటప్పుడు ఆ అమ్మాయి బుక్స్ తెరిచాను, తెలుసుకున్నాను. ఓకే?
చెప్పండి, క్లాస్ కావాలా మాస్ కావాలా?
పోలీసు వాళ్ళు రైడింగ్ తోటి బిజినెస్ డల్ అయిందన్నా, నాకు మాజాలన్నా.
నీకు ఏ నందు
ఏదైనా పర్లేదన్నా.
అన్నా,
ఓ క్లాస్ ని ఓ మాస్ని పట్టుకరా.
క్లాస్ తప్పించుకుపోయిందన్నా. పట్టుకురానికి మనోళ్ళు పోయినరు.
మన దగ్గర ఇప్పుడు ఎవరున్నారా ఇక్కడ?
మన దగ్గరున్న ఇద్దరు మాసే అన్నా.
గట్లయితే ఇద్దరు పట్టుకురా పో.
గట్లనే అన్నా.
ఏయ్, నెల రోజులకి 15,000 కాంట్రాక్ట్ లెక్కన పైసలు ఇచ్చి పట్టుకోపోండి, సమజైందా?
అన్నా ఎట్లనేనా?
మా నుంచి తప్పించుకోవడం నీ తరం కాదు కదా, ఆ బ్రహ్మదేవుని తరం కూడా కాదే. నడు అన్న దగ్గరికి. లే లే.
ఏంటి బాబు పట్టపగల దౌర్జన్యం?
ఏయ్ ఏయ్ ఏయ్,
వద్దు బాబు, అనవసర విషయాలు తలదూర్చొద్దు. వద్దు, పద.
అమ్మో, మన బాలు ఫైటింగ్ లో కూడా జమ్మే.
ఎవడ్రాడు మనోళ్ళు ఫుట్బాల్ లెక్కనాడుతుండు.
పార్టీలా పాటలు పాడతాడన్నా.
గట్లనా? గైతే నడు. ఏ తమ్మి, ఈ పొరిని గిట్ల వదిలేయి.
వదలకపోతే
గట్లనా? గట్ల చూడు ఒకసారి.
బాబు, మనకెందుకు బాబు అంటే విన్నావా? ఎప్పుడు చూడు బాబు, ఎప్పుడు చూడు.
ఏ పూరి నడు. ఏయ్ తమ్మి, చూసింది మర్చిపో, లేకుంటేనా? ఏయ్ చెల్.
బాబు, జరిగించాలి కానీ పద, నా మాట విను.
అది కాదమ్మా, ఆ అమ్మాయిని.
వద్దు బాబు, పద, నా మాట విను.